Welcome to Rajaneethi. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని వైసీపీ నిర్ణయించినట్లుగా ఆ పార్టీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ గారు ప్రకటించారు. ఉపరాష్ట్రపతి పదవి పార్టీలకు అతీతం, రాజ్యాంగబద్ధమైనది, దాన్ని గౌరవించాలని జగన్ నిర్ణయించారు. పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్ ఇలాంటి అభిప్రాయంతోనే ఉన్నారు. ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, స్పీకరు, డిప్యూటీ స్పీకరు ఇలాంటి పదవుల విషయంలో పార్టీల ప్రమేయం ఉండకూడదన్న అభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. దాని మేరకే మేము ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పారు ఆయన. ఈ ఎన్డీఏలో లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ అభ్యర్థిని సమర్థించక తప్పని పరిస్థితి. ఒకవైపు బీజేపీతో సంబంధం లేదంటూ ఉంటాడు, బీజేపీతో ఎట్టి పరిస్థితుల్లో చేతులు కలపంటాడు, కానీ కీలకమైన సమయాల్లో బీజేపీకి మద్దతు ఇస్తూ ఉంటారు. ముందు నుంచి కూడా ఈయనకు బీజేపీతో దొంగ సంబంధాలు ఉన్నాయి. కీలక బిల్లులు ఆమోదంలో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ కీలకమైన బిల్లులు ఆమోదించినప్పుడు సపోర్ట్ చేశారు వీళ్ళు. ఎన్డీఏలో మేము లేం, బీజేపీకి దూరం అంటూనే బీజేపీకి సపోర్ట్ చేశారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గతంలో బీజేపీకే మద్దతు ప్రకటించారు. టీడీపీ బీజేపీ కూటమిలో ఉంది, మత్తత్వ బీజేపీతో చేతులు కలిపిందని విమర్శించే అభ్యుదయవాదులు, దళిత నాయకులు, మైనారిటీ నాయకులు వీళ్ళందరికీ జగన్ చర్యలు కనపడవు. వీటి గురించి అభ్యంతరాలు ఉండవు. కీలక బిల్లుల ఆమోదం విషయంలో సహకరించడానికి, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ఇవ్వటం, వీటి మీద అభ్యంతరాలు ఉండవు వీళ్ళకి జగన్మోహన్ రెడ్డితో. ఇప్పుడు విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిలారెడ్డి గారు అడుగుతున్న ప్రశ్నలకి వైసీపీ దగ్గర సమాధానం లేదు. జగన్మోహన్ రెడ్డి కేసుల కోసం మోడీకి దాసోహం అంటున్నాడని తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఆయన ప్రతిపక్షం ముసుగులో ఉన్న మోడీ పక్షం అని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. 5 ఏళ్లు దోచుకున్న దాచుకోవటానికి మోడీకి లొంగిపోయాడు, కేసుల నుంచి తప్పించుకోవటానికి బీజేపీకి మద్దతు ప్రకటిస్తున్నారని విమర్శిస్తున్నారు. తెలుగు బిడ్డ ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేస్తుంటే సుదర్శన్ రెడ్డి గారు ఆయనకు మద్దతు ఇవ్వకపోవడం తెలుగు ప్రజలకు చేసిన ద్రోహం, జగన్ మోడీ దత్తపుత్రుడని మరోసారి ప్రూవ్ చేసుకున్నాడని విమర్శలు చేశారు. షర్మిల విమర్శలకు సమాధానం చెప్పలేని పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఇకపోతే ఈవీఎంలు మేనేజ్ చేయటం మూలంగానే మన 2024 ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిందని వైసీపీ నేతలు ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడప్పుడు ఇలాంటి అనుమానాలే వ్యక్తం చేస్తున్నారు. బయట జనమంతా నా వైపే ఉన్నారు, లోపల ఏం జరిగిందో అర్థం కావట్లేదు, దేవుడికే తెలియాలని ఈవీఎంల మీద నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు చాలాసార్లు. మరి కూటమిలో బీజేపీ ఉంది, కూటమి ఘన విజయం సాధించింది, ఆ కూటమిలో బీజేపీ ఉంది. ఈవీఎంలు ఒకవేళ నిజంగా మేనేజ్ చేస్తే స్టేట్ పరిధిలో చేసేది కాదు, ఎన్నికల సంఘం పరిధిలో చేయాలి. ఎన్నికల సంఘం బీజేపీ చేతిలో ఉంటుంది.
నీ దగ్గర సత్తా ఉంటే నేరుగా బీజేపీతో ఢీ కొట్టాలి. బీజేపీ ఈవీఎంలు మేనేజ్ చేసింది, గెలిచింది అని బీజేపీని టార్గెట్ చేయాలి, ఎన్నికల సంఘాన్ని టార్గెట్ చేయాలి. కానీ ఆయన అలా చేయడు. ఒకవేళ జగన్ చెప్తున్నట్టే ఈవీఎంల మేనేజ్మెంట్ జరిగితే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నాడు? బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేయాలి కదా. ఘోర ఓటమికి కారణమైన ఈవీఎంల మేనేజ్మెంట్లు అనుకుంటే ఆ మేనేజ్మెంట్లకు కారణమైన బీజేపీ మీద కదా పడాల్సింది. అంటే ఇప్పుడు దాకా ఆయన చేస్తున్న ఆరోపణలు తప్పుడు ఆరోపణలు అనుకోవాలి. ఏమీ లేదు, ఈవీఎంల మేనేజ్మెంట్లు ఏమీ లేదు, మేము బీజేపీకి చేస్తున్నామని చెప్పినట్టు ప్రజల్ని పక్కదోవ పట్టించడానికే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అనుకోవాలి. అయితే ఇక్కడ జగన్ నిర్ణయం మరో రకంగా ఉంటుందని ఎవరు అనుకోలేదు, ఎవరు ఊహించలేదు. బీజేపీకే సపోర్ట్ చేస్తాడని అందరూ అనుకున్నారు. ఎందుకంటే బీజేపీతో విభేదిస్తే ఆయన చెరసాల పాలు కాక తప్పదు. ఆయన మీద ఇప్పటికే డజన్ల కొద్ది కేసులు ఉన్నాయి. ఆ కేసులు నత్తనడక నడుస్తున్నాయి. ఆ విషయం అందరికీ తెలుసు. అలాగే వివేకానంద రెడ్డి హత్య కేసులో పునర్విచారణ జరిగే అవకాశాలు ఉన్నాయి. అది జరిగితే మళ్ళీ అవినాష్ రెడ్డిని కూడా లోపలేస్తారు. జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళాడంటే వైసీపీ మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది. అందుకే తెలుగు బిడ్డ లేదు, తోటకూర కట్టలేదని బీజేపీకి జై కొట్టాడు. అయితే ఇండియా కూటమి మాత్రం తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉంది. వైఎస్ఆర్సీపీకి ఉన్న ఎంపీలతో వాళ్ళ అభ్యర్థికి అనుకూలంగా ఓట్లు వేయించుకోవడానికి వైవి సుబ్బారెడ్డితో అలాగే మేడా రఘునాథ్ రెడ్డితో జైరాం రమేష్, మల్లికార్జున ఖర్గేలు చర్చలు జరుపుతూ ఉన్నారు. అయితే ఈ చర్చలు ఫలించే అవకాశాలు ఉండకపోవచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.